D R news కు స్వాగతం. రిపోర్టర్ ఎం దుర్గారావు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి. అనపర్తిలో కుట్టు శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే. తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో ఎస్ ఎన్ ఆర్ కళ్యాణ మండపంలో బీసీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత కుట్టు శిక్షణ కార్యక్రమాన్ని శుక్రవారం ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్రారంభించారు. మహిళలు తమ కాళ్లపై తాము నిలబడాలి, భర్త సంపాదనకు తోడుగా మహిళలు కూడా సంపాదిస్తూ కుటుంబాన్ని ఆర్థికంగా అభివృద్ధి చేయాలనే ఆలోచనతో చంద్రబాబు అనేక సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. ముందుగా పహాల్గం ఉగ్ర దాడిలో మృతి చెందిన కుటుంబాలకు నివాళులర్పిస్తూ మౌనం పాటించారు. అనంతరం జరిగిన సభలో ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ, వైకాపా పాలనలో అన్ని కార్పొరేషన్ నిధులు వేరే వాటికి మరల్చారని, కానీ కూటమి అధికారంలోకి వచ్చాక వేటి నిధులు వాటికే ఉపయోగిస్తున్నారన్నారు. కూటమి అధికారంలోకి వచ్చాక గ్రామాల్లో రహదారులు అభివృద్ధి చెందాయన్నారు. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే అనపర్తి.
విధి విధానాల గురించి ముందు చిన్న ఇంట్రడక్షన్ ఇవ్వడం, తర్వాత మహిళా శక్తి మెంబర్ నుంచి ఒకళ్ళు మాట్లాడతారు. ఎందుకంటే కాలాతీతం గౌరవ శాసనసభ్యుల వారు కూడా చాలా బిజీ షెడ్యూల్.
మహిళలు తన కాళ్ళ మీద నిలబడాలి, భర్త సంపాదనకు తోడుగా ఎంతో కొంత మహిళలు కూడా సంపాదన చేసి ఆ కుటుంబాన్ని ఆర్థికంగా అభివృద్ధి చెయ్యాలి అనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఉద్దేశం. అందువల్లనే ఆయన మొట్టమొదటిగా ముఖ్యమంత్రి అయినప్పుడు డ్వాక్రా కార్యక్రమం ప్రవేశపెట్టి తద్వారా మహిళలకి పొదుపు నేర్పించి మహిళల్ని ఆర్థికంగా ఉన్నతులు చేసే కార్యక్రమాలు అనేకం చేపట్టడం జరిగింది.
మరి ఈరోజు ఇవాళ ప్రభుత్వం ఉన్న పరిస్థితి మీ అందరికీ తెలుసు, ఆర్థికంగా ఎంత సంక్షోభంలో ఉందో. అయినప్పటికీ కూడా ఇవాళ ప్రతి ఒక్కరిని సంపన్నులుగా చెయ్యాలి. మరి ఇవాళ వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు సూపర్ సిక్స్ గురించి ఏమి చెప్తారు అని. దాంట్లో ఒకటి చెప్పారు పీ ఫోర్ అని, పేదల్ని సంపన్నులుగా చెయ్యాలి, సంపద సృష్టించాలి అనేది చంద్రబాబు నాయుడు గారు దానిలో ఒక మాట చెప్పారు. అది వీళ్ళందరూ ఫాలో అయ్యి ఉండుండ్రు, ముఖ్యంగా మన మాజీ ఎమ్మెల్యే గారు. ఇప్పుడు ఈరోజు ఏదైతే మీ అందరికీ శిక్షణ ఇవ్వడం ద్వారా, ఉచితంగా కుట్టు మిషన్లు ఇవ్వడం ద్వారా మీరు ఆర్థికంగా బలోపేతం చెయ్యాలనే ఒక కార్యక్రమాన్ని ఇవాళ ప్రభుత్వం చేపట్టింది బీసీ కార్పొరేషన్ ద్వారా. మరి వైఎస్ఆర్సీపీ నాయకులు ఎంతసేపు సూపర్ సిక్స్ ఏమైంది, సూపర్ సిక్స్ ఏమైందని మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ వారిని నేను సూటిగా ప్రశ్నించేది ఒకటే, మీ హయాంలో బీసీ కార్పొరేషన్ కానీ ఎస్సీ కార్పొరేషన్ కానీ ఏమైనాయి? బీసీ కార్పొరేషన్ నుంచి చేయాల్సిన కార్యక్రమాలు మీరు ఏమన్నా చేశారా? ఎస్సీ కార్పొరేషన్ నుంచి దళితులకు ఇవ్వాల్సిన లబ్ధి ఏ విధమైనా చేకూర్చారా? వాటి సొమ్మునంతటినీ తీసుకొచ్చి నవరత్నాల పేరుతో ఇటు రోడ్లకు ఖర్చు పెట్టాల్సిన డబ్బు, ఇటు ఇరిగేషన్కి ఖర్చు పెట్టాల్సిన డబ్బు, ఇటు మెడికల్ అండ్ హెల్త్లో ఖర్చు పెట్టాల్సిన డబ్బు అన్నిటినీ తీసుకొచ్చి నవరత్నాల పేరుతో కార్యక్రమాలు చేశారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఆ విధంగా ముందుకెళ్ళడంలా.
ఇవాళ అనపర్తి నియోజకవర్గం నాలుగు మండలాలకు సంబంధించి బీసీ కార్పొరేషన్ నుంచి ఏదైతే స్వయం ఉపాధి క్రింద టైలరింగ్ శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేశారో దానికి టైలరింగ్ శిక్షణ ఇవ్వడం కోసం కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. మొత్తంగా నియోజకవర్గంలో ఐదు వందల నలభై మూడు మంది మహిళలకి ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున ఖర్చు పెడుతూ ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అంటే దాదాపుగా ఒక కోటి ముప్పై లక్షల రూపాయలు ఈ శిక్షణ పైన, అదేవిధంగా వాళ్ళకి కుట్టు మిషన్లు ఇవ్వడం పైన ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంది. మరి ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులకు తెలియజేసేది ఒకటే, మీరు సూపర్ సిక్స్ గురించి మాట్లాడే వ్యక్తులు బీసీ కార్పొరేషన్, ఎస్సీ కార్పొరేషన్ లాంటి వ్యవస్థలు గత ప్రభుత్వ హయాంలో ఏమైపోయినాయి? ఇవాళ ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలన్నిటికీ చేయూతనివ్వాల్సిన బాధ్యతలు ఇవాళ ప్రభుత్వం పైన ఉన్నాయి. ఆ ప్రభుత్వం ఆ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించడం కోసమే గత ఎంతో కాలం నుంచి బీసీలకు సంబంధించి కానీ ఎస్సీలకు సంబంధించి కానీ కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్ ద్వారా స్వయం ఉపాధి పథకాలను అమలు చేయడం జరుగుతూ ఉంది. వాటిని పూర్తిగా నిర్వీర్యం చేసిన వ్యక్తులు మీరు, ప్రభుత్వం మీది. మీరు ఇవాళ విమర్శించడానికి మీకు ఏ విధంగా అర్హత ఉందనేది నేను ప్రశ్నిస్తా ఉన్నా. అదేవిధంగా ఇవాళ ఏదైతే సూపర్ సిక్స్ మేము హామీ ఇచ్చామో అవన్నింటినీ అమలు చేయడం జరుగుతుంది. వాటికి అదనంగా ఇటువంటి కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేసి స్వయం ఉపాధి ద్వారా మహిళలు తన కాళ్ళ మీద తాను నిలబడాలి, ఎంతో కొంత సంపాదించుకోవాలి, తన కుటుంబానికి ఉపయోగపడాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. మరి అరవై రోజుల పాటు శిక్షణ తీసుకుని ప్రతి ఒక్క మహిళకి పదివేల రూపాయలు విలువ కలిగిన కుట్టు మిషన్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఒక అమానవీయ సంఘటన జరిగిందో, పహల్గాంలో అనేక మంది టూరిస్టులు టెర్రరిస్టుల కాల్పులకు బలైపోయిన నేపథ్యంలో వారందరికీ రెండు నిమిషాలు వారి ఆత్మలకు శాంతి చేకూరాలని అందరూ మౌనం పాటించి, అదేవిధంగా ఇవాళ భారత ప్రభుత్వానికి ప్రతి ఒక్కరూ మద్దతుగా నిలవాల్సిన అవసరం ఉంది. చనిపోయిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని రెండు నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా అందరినీ సవినయంగా కోరుతా ఉన్నా. Thank you. ఇవాళ మనం ప్రింట్ మీడియా ద్వారా కానీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా చూసినప్పుడు చాలా ఆవేదన కలిగే పరిస్థితి వస్తూ ఉంది. ఇవాళ భారతదేశాన్ని అస్థిరపరచాలనే ఉద్దేశంతో ఉగ్రవాదులు ఈ విధమైన దాడికి పాల్పడటం, మరి ఇవాళ భారతదేశం అంతా ముక్తకంఠంతో దాన్ని ఖండించడం జరుగుతూ ఉంది. మనందరం కూడా భారతదేశ సమగ్రతని, సార్వభౌమాధికారాన్ని కాపాడుకోవడంలో మన వంతు పాత్ర మనం పోషించాలని ముందుగా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ, మరి ఈరోజు కార్యక్రమం యొక్క